తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌతమిపూ గౌతమ్ పూర్లో ఈ వర్షం అయితే కురుస్తుంది. వర్షం అయితే బాగుంది. గాలులు, ఉరుములు, గాలి గాలులు ఇవన్నీ అయితే చూడండి ఎంత ఇలాగుందో. కానీ మంచి చల్లగా అయితే ఉంది వాతావరణం అంతా కూడా. వర్షం అయితే బాగా ఉంది. చూడండి ఎంత ఎక్సలెంట్గా కురుస్తుందో. చల్ల చల్లగా అయితే ఉంది. తెలంగాణలోని వర్షం చూసారా ఎలా కురుస్తుందో. వర్షం అయితే మంచి కూల్గా ఉంది. కూల్ కూల్గా భలే ఉంది. చాలా చక్కగా అయితే ఉంది వర్షం అంతా.